నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి నెల రూల్స్ మారుతూ ఉన్నాయి. అలాగే వారానికి ఒకసారి, రోజుకొకసారి చట్టాలను సవరణలు చేస్తూ కొత్త చట్టాలు, కొత్త రూల్స్ తీసుకుని వస్తూ ఉన్నారు. అలాగే అక్టోబర్ ఒకటి నుంచి కువైట్లో కొత్త రూలు అమల్లోకి రానుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే కువైట్లో నగదు లావాదేవీల ద్వారా వాహనాల అమ్మకాలపైన వాణిజ్య మంత్రిత్వ శాఖ నిషేధం విధించింది. ఈ మేరకు వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఖలీఫా ఆల్ అజీల్ గారు ఉత్తర్వులను జారీ చేశారు. వాహన విక్రయ లావాదేవీలు బ్యాంకింగ్ మార్గాల ద్వారానే జరగాలని చెప్పి మనీ లాండరింగ్ నేరాలు అరికట్టడంలో భాగంగానే ఈ చర్య తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే కువైట్ లో నేరాలు తగ్గించేందుకు జరుగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నిర్ణయాన్ని ఉల్లంఘించిన వారిపైన జరిమానాలు మరియు ఇతర శిక్షణాత్మక చర్యలను తీసుకుంటామని చెప్పి ఈ యొక్క కొత్త నిర్ణయంలో అయితే పేర్కొనడం జరిగింది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కువైట్ లో ఈ యొక్క కొత్త రూలు అమల్లోకి రానుందని చెప్పి కువైట్ లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ మీరు ఎవరైనా సరే మీ యొక్క వాహనాలను విక్రయించాలనుకుంటే నగదు లావాదేవీలు ఇక పైన కుదరదు, డబ్బు ఇచ్చి పుచ్చుకుండేది ఉండదు. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా మీరు ఎవరైతే అమ్ముతూ ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతని యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బు, వాహనాన్ని కొనే వ్యక్తి డబ్బు బదిలీ చేయాల్సి ఉంటుంది. సపోజ్ మనం ఒక కారు కొనుగోలు చేసినప్పుడు ఆ యొక్క కారు విలువ వచ్చేసి వెయ్యి దినార్లు అనుకుంటే, ఉదాహరణకు ఆ యొక్క వెయ్యి దినార్లు కొనే వ్యక్తి అమ్మే వ్యక్తికైతే బ్యాంకు ద్వారా అయితే డబ్బును బదిలీ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా నగదు లావాదేవీల ద్వారా కానీ మీరు వాహనాలు విక్రయిస్తే కానీ మీ పైన జరిమానాలు మరియు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.